Hello friends, bike నడిపేటప్పుడు మనం ఎప్పుడైనా సరే మనం ఒకప్పుడు అయితే మనం స్టాండ్ తీయడం మర్చిపోతాము. అందుకే ఇక్కడ చూడండి, మనం గేర్ వేస్తే స్టాండ్ పైకి వెళ్ళే విధంగా సెట్టింగ్ చేస్తున్నాడు అన్న చూడండి. ఈ విధంగా వాచర్లు తీసుకొని స్టాండ్కి అయితే వెల్డింగ్ చేసుకున్నాడు. మళ్ళీ ఒక వాచరు గేర్ మనం వేస్తాం చూడండి, అక్కడ ఒకటి వెల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక స్ప్రింగ్ అయితే స్టాండ్కును వాచర్కు ఒక ఈ విధంగా పెట్టిన తర్వాత చూడండి, ఈ విధంగా సెటప్ చేస్తాను చూడండి. వావ్, ఎందుకంటే మనం ఎప్పుడైనా గేర్ వేయగానే పైకి వెళ్తుంది. అప్పుడు మనం ఎలాంటి ప్రమాదానికి గురి కాకుండా సూపర్గా ఆలోచించాడు చూడండి. ఇలా వీడియోలో చూపెట్టిన మాదిరిగా మీరు కూడా చేసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది చూడండి. వావ్, సూపర్ ట్రిక్ ఇది. ఈ ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి, అలాగే వీడియోని సేవ్ చేసుకోండి. మన